ప్రతి ఒక్క విద్యార్థి PDSU విద్యార్థి సంఘంలో జాయిన్ అవ్వండి. మీకు ఎటువంటి సమస్యలు ఎదురైనా మా దృష్టికి తెలియజేయండి. మనందరం కలిసి పరిష్కరించుకుందాం. అలాగే గవర్నమెంట్ స్కూల్లో కానీ, గవర్నమెంట్ కాలేజీలో కానీ, బీసీ ఎస్టీ హాస్టల్లో కానీ ఎటువంటి సమస్యలు ఎదురైనా మా దృష్టికి తేవండి. మనందరం కలిసి ఈ సమస్యను పోరాడి పరిష్కరించుకుందాం.
PDSU విద్యార్థి సంఘంలో ప్రతి ఒక్క విద్యార్థి చేరాలని మనవి చేసుకుంటున్నాం. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో శాస్త్రీయమైనటువంటి విద్యా విధానం కోసం జార్జ్ రెడ్డి గారి స్ఫూర్తితో PDSU విద్యార్థి సంఘం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అనేక సమస్యల్ని ఈరోజు PDSU విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో పోరాటాలకు వేదికగా PDSU విద్యార్థి సంఘం ఉంది. ఈరోజు హిందూపురం నియోజకవర్గం వ్యాప్తంగా కూడా అనేకమైనటువంటి సమస్యలమైనటువంటి పోరాటాలను నిర్వహిస్తుంది. ఓవైపు దేశంలో, రాష్ట్రంలో, జిల్లాల్లో విద్యను వ్యాపారం చేసేటువంటి ఈ వ్యాపారానికి వ్యతిరేకంగా, ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలకు వ్యతిరేకంగా అనేకమైన పోరాటాలు నిర్వహిస్తూనే ప్రభుత్వ విద్యను కాపాడుకోవడం కోసం, ప్రభుత్వ విద్యను నిలబెట్టుకోవడం కోసం కూడా అనేకమైనటువంటి పోరాటాలు వేదికగా PDSU విద్యార్థి సంఘం చేయబోతా ఉన్నది. వీటన్నిటిలో కూడా ప్రతి ఒక్క విద్యార్థి భాగస్వామ్యం చేసుకుని విద్యార్థులకు హక్కుల కోసం, ఈరోజు విద్యార్థులకి ఎన్నికల సందర్భంలో ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చుకోవడం కోసం కూడా మనం పోరాటాలు చేయాల్సిన అవసరం ఉంది. ఈ పోరాటాలు అనేకమైనటువంటి పోరాటాలు వేదికగా PDSU ఆర్గనైజేషన్ ఈరోజు ఉన్నటువంటి ఉంది. కాబట్టి భవిష్యత్తులో రాబోయేటువంటి రోజులు అనేక సమస్యలు విద్యార్థులు ఎదుర్కోవాల్సినటువంటి అవసరం వచ్చింది. ఈరోజు ఇప్పటి వరకు డిగ్రీ కాలేజీకి సంబంధించినటువంటి డిగ్రీ కాలేజీకి సంబంధించిన కౌన్సిలింగ్ జరగకపోవడం, డిగ్రీ కాలేజీలు ఎక్కడ ఏమని ఆన్లైన్లో దరఖా దరఖాస్తు చేసుకోకపోవడం, ఇప్పటికైనా ప్రారంభం కాకపోవడం ఒక సమస్య అయితే, ప్రారంభమైనటువంటి కాలేజీల్లో సరైనటువంటి సౌకర్యాలు లేక, సరైనటువంటి సదుపాయాలు లేక హాస్టల్స్లో అనేకమైనటువంటి ఇబ్బందులు ఈరోజు వేదికగా ఈరోజు చదువుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ అన్ని సమస్యల పరిష్కారం కోసం ఈరోజు అనేకమైన పోరాటాలు వేదికగా PDSU విద్యార్థి సంఘం ఉంది. అందుకే విద్యార్థుల హక్కులు నెరవేరాలన్నా, విద్యార్థి సమస్యల పరిష్కారం కావాలన్నా PDSU ఆర్గనైజేషన్లో ప్రతి విద్యార్థి చేరాలి, చేరి వాళ్ళ సమస్యల పరిష్కారానికి పోరాటం చేయాలని చెప్పి మనవి చేసుకుంటూ PDSU విద్యార్థి సంఘంలో ప్రతి విద్యార్థి జాయిన్ కావాలని కోరుకుంటూ ఈరోజు PDSU జిందాబాద్.